Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టింది. మన కొత్త సీఎం చంద్రబాబు గారైతే ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మన డిప్యూటీ సీఎం కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ఎన్నికల్లో సంబంధించిన అప్పుడు అంటే గతంలో చెప్పినట్టుగానే రైతు రుణమాఫీకి సంబంధించిన పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు ప్రత్యేకమైన శ్రద్ధలను అయితే మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా వెల్లడించారు. ఇప్పుడైతే అలాంటి అవసరం లేదని, కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని, గతంలోనే అప్లై చేసుకుని ఉన్నా చాలని, లేదంటే ఈకేవైసీ ఈ క్రాప్ అనేది కొత్త లిస్ట్ అనేది ఓపెన్ చేసి ప్రతి రైతుకి అప్లై చేసుకునే అమౌంట్ని అయితే జమ చేసుకునేది కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నామన్నట్లు ప్రత్యేకమైన అప్డేట్స్ అనేవి రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలో గాను అప్లై చేసుకొని ఉండాలని, ఇలా చేసుకున్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా జమ అయ్యి వారి అకౌంట్కి జమ అయిన వెంటనే ఈకేవైసీ ఈ క్రాప్ ద్వారా వారికి అయితే మెసేజ్లు అనేవి రావడం జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. అంతేకాకుండా గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకుంటే చాలని ప్రత్యేకంగా వెల్లడించారు మన సీఎం చంద్రబాబు గారు. ఇప్పుడైతే అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకొని త్వరలోనే ఒక కొత్త షెడ్యూల్ అనేది రిలీజ్ చేయబోతున్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. Thank you for watching our video.